సమర్థిస్తున్నావా మన తప్పు కానప్పుడు మనం ఏమీ లేనప్పుడు జరిగేదాన్ని మనస్ఫూర్తిగా జరగనివ్వడం మర్యాద బాబు కాదు మూర్ఖత్వం దయచేసి నా చెల్లి పెళ్లి ఇష్ట ప్రకారమే జరగనివ్వండి ప్రేమ బాధ్యత రకం పేరుతో వాళ్ళు నా చెల్లి గొంతుకోయటానికి ప్రయత్నించకండి ఎవరు నా పరాయవాళ్ళు దేవుళ్ళ లాంటి అన్నయ్య పరాయవాడ అన్నానికి నోరెట్లా వచ్చిందిరా తండ్రి తర్వాత తండ్రింతటి వాడుగా నిలిచి చదివించి ఈ కుటుంబాన్ని ఇంత స్థితికి తెచ్చిన వాడు పరాయవాడా రేయిం పావుళ్ళు రెక్కలు పెంచుకుని చెల్లి పెళ్ళికని దాచిన డబ్బుని వ్యాపారానికి కావాలని ఊర్చగలని నువ్వు రా పరాయి ఆవేశపడకమ్మా ఎంత కాదనుకున్నా పేగు ఎడం ఎడమేనమ్మా తమ్ముడన్న మాటలో తప్పులేదు తన ఎంగిలి పాలు తాగి పెరిగిన చెల్లి మీద తనకు మించిన మమకారం నాకెలా ఉంటుంది వెర్రి గాని బాబు తమ్ముడు మారుటన్నయ్యుండి నీకు తెలియకుండా నీ సొంత చెల్లెల విషయంలో నిర్ణయం తీసుకుంటున్నారు తప్పి క్షమించు ఏది ఏమైనా నా చెల్లి పెళ్లి నా ఇష్ట ప్రకారం జరగాల్సిందే అన్నయ్య చావమంటే చస్తాను గాని తన పెళ్లి కోసం నన్ను తాగడి పెట్టద్దని ఓహో అర్థమైంది అయితే ఇంట్లో ప్రతి ఒక్కరూ నాకు వ్యతిరేకత అనమాట అలాంటప్పుడు ఇంటికి నాకు మాత్రం సంబంధం ఎందుకు నా ఆస్తి నా పంచమండి తమ్ముడు ఇప్పుడు ఆస్తి పంపకం తొందరపడద్దు చెల్లి పెళ్లి గురించి అన్నదమ్ములు విడిపోయారిన ప్రతిష్ట నా మాట నా మాట వినని వాళ్ళ మాట నేను వినను నా మాట చోట ఒక్క క్షణం కూడా ఉండదు వెంటనే మధ్యవర్తిని పిలిపించి పంపకలు చేయించండి ఇంకా నీకు ఆస్తిలో భాగం ఎక్కడ మధ్యవర్తుల్ని పిలిపించడానికి నీ చదువులకి సరదాలకి వ్యాపారానికి చేసిన ఖర్చు నీ భాగానికి మించే ఉంటుంది ఇక నీకు చిల్లి గమ కూడా మేము ఇవ్వక్కర్లేదు వెళ్ళరా నా కన్ను దగ్గర నుంచి వెళ్ళిపో ఉద్రేకపడకమ్మా ఈ గొడవ నలుగురు వింటే నవ్విపోతారు కన్నుకుడికే కడుపు మీద తన్ని పొగ ఇక నలుగురు నవ్వుతో నాకు పని పనేమిటి బాబు పంపించి నేను చూడలేను ఇంటి పెద్దగా నా బాధ్యత నేను నిర్వహిస్తాను మన మధ్యన వేరే మధ్యవర్తులు ఎందుకు నువ్వు అడిగినంత నీకు ఇస్తాను కానీ ఎక్కడున్నా నీ క్షేమం కోరేవాళ్ళం మేము ఉన్నామని మాత్రం మర్చిపోవద్దు జీవితంలో మనం అనుకున్నవన్నీ జరగవు నాకు మీ చెల్లెల్ని చేసిన అదృష్టం లేదనుకుంటాను బాధపడకు కాదు హరి దురదృష్టవంతరాలు నా చెల్లెలే కలవారింట సుఖంగా ఉండాల్సిందే మా అన్నయ్య మూలంగానే ఎగ్జాక్ట్లీ చాలా మంచి పని చేశావు నీ మాటకి విలువ ఉన్న మీ అన్నయ్యతో తెరింపులు చేసుకొచ్చినందుకు సంతోషిస్తున్నా మనసారా అభినందిస్తున్నా థ్యాంక్ యూ భాగాలు చేసి అమ్మన్నా అలాగే అమ్మి నీకు రావాల్సిన తీసుకొచ్చాను నేను అన్నది నిజంగా నువ్వు అమ్మయ్యానని కాదు నేను ఆ మాట అంటే పెద్దవాడికి ఆలోచించి ఆ సంబంధం మానేస్తామని ఆస్తి నిలబడతామని నాకు తెలుసన్నయ్యా ఈ పనితో నా తల్లికి చెల్లికి నన్ను కాకుండా దూరం చేసి నాకు ఆ ఊళ్ళో కాలుపెట్టి పెట్టి మొహం చూపుకుని అదృష్టం లేకుండా చేశాం అనుకున్నాను కానీ ఇంత గారాబంగా పెంచాను చిన్ననాడే చేయి చేసుకుని నువ్వు నేను కారు కూతురు కూసేవాడేవి కావు సరే నీ డబ్బు నువ్వు తీసుకో చెల్లెలు పెళ్లి చూడటానికైనా ఇంటికి రా నేను రాను హలో రవి గారు ఎక్కడికి సుధా రానంటున్నారు మా చెల్లెలు తులసి పెళ్లికి ఒక్కగానొక్క చెల్లిపెళ్లికి వెళ్ళనంటున్నారా మేమిద్దరం కలిసే వస్తాం ఏం సుధా రేఖ నీకు తెలియదు నన్ను విసిగించుకో వస్తా రేఖ ఏమిటిగా పిల్లల్ని కాని పొదుపుగా బతకండి బతక నేనే జయించాన ఇక్కడ ముహూర్తానికే నీ పెద్ద కొడుకు పెళ్లి అవ్వకుండా రెండో కొడుకు పెళ్లి అవ్వడం నీకే అవమానమని ఇలా కానీ ఖర్చు లేకుండా జయించాను ఆశీర్వదించు ఏమిటి నాకు తెలియకుండా జరిగిన పెళ్లికి నేను ఆశీర్వదించడమా పైగా నువ్వు చేయను పెళ్లికి ఊరితో ఎక్కడ పోతాడు వాడే వస్తాడు నేను చూస్తా కదా జంటగా పడుకోవల్సి ఒంటిగా కూనా నాన్నారు అది కదా లోపల డబ్బులు ఆ అదే ఏం తిట్టలేక డబ్బులు తట్టి పెట్టింది కావాలి చూసుకో నువ్వు పడవద్దు నేను వచ్చి పడుతుంటాను నువ్వు పడవద్దు వద్దు నువ్వు వద్దు ఈ కర్ర తీసుకో అది